దుర్శేడు గ్రామంలో నూతన సబ్ స్టేషన్ ఏర్పాటు చేయండి. ఎన్సీడీసీఎల్ సూపరింటెండెంట్ ఇంజనీర్ గారికి మాజీ ఉప సర్పంచ్ వినతి. బొమ్మకల్ సబ్ స్టేషన్ నుంచి మా గ్రామమైన దుర్శేడు డివిజన్ ఇటీవల కరీంనగర్ కార్పొరేషన్లో విలీనమైంది. మరియు గుంటూరుపల్లి, గోపాలపూరు, నల్లగుంటపల్లి, బొమ్మకల్ గ్రామాలకు విద్యుత్ సరఫరా అవుతున్నది. అయితే ఈ ఐదు గ్రామాల్లో విద్యుత్ సరఫరాకు ఏ ఒక్క గ్రామంలో ఉదయము మరి రాత్రి వేళలో అంతరాయం కలిగిన గంటల తరబడి మిగతా గ్రామాలకు విద్యుత్ సరఫరాలో అంతరాయం జరుగుతుండడంతో వినియోగదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని దుర్శేడులో నూతన సబ్స్టేషన్ ఏర్పాటు చేయాలని మంగళవారం ఎన్పీడీసీఎల్ సూపరింటెండెంట్ ఇంజనీర్ గారికి మాజీ ఉప సర్పంచ్ సుంకిసల సంపత్రావు కలిసి వినతిపత్రం అందజేశారు. గతంలో దుర్శేడు గ్రామంలో విద్యుత్ సబ్స్టేషన్ కోసం సుమారు నలభై ఎకరాలు కోట్లాది రూపాయల విలువైన హైవే పక్కన భూములను రైతులు అందించారని, ఇందులో two twenty K V, three thirty two by eleven K V సబ్స్టేషన్లు ఏర్పాటు చేయడం జరిగిందని, దుర్శేడులో ఏర్పాటు చేసిన సబ్స్టేషన్ నుంచి మిగతా జిల్లాలకు విద్యుత్ సరఫరా అవుతున్నది. కానీ మా గ్రామానికి వేరే చోట నుంచి విద్యుత్ సరఫరా చేస్తున్నారని తెలిపారు. బొమ్మకల్ గ్రామం నుంచి దుర్శేడు వచ్చే విద్యుత్ సరఫరా గుంటూరుపల్లి స్టేజ్ వద్ద రైల్వే ట్రాక్ లోపల నుంచి విద్యుత్ కేబుల్ ఏర్పాటు చేయడంతో ఇక్కడ ఏ చిన్న అంతరాయం కలిగినా రైల్వే అధికారుల అనుమతి తీసుకొని వచ్చే వరకు దుర్శేడు, గోపాల్పూర్, నల్లగుంటపల్లి గ్రామాలకు విద్యుత్ సరఫరాలో అంతరాయం కలుగుతుందని వివరించారు. అలాగే రైతుల వ్యవసాయ పొలాలకు ముగ్ధంపూర్ సబ్స్టేషన్ నుంచి వచ్చే విద్యుత్ సరఫరాలో అంతరాయం కలుగుతుండడంతో రాత్రి వేళలో రైతులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. దుర్శేడులో ఉన్న టూ ట్వంటీ కేవీ సబ్స్టేషన్ నుంచి దుర్శేడు, గోపాల్పూర్, నల్లగుంటపల్లి గ్రామాలకు దుర్శేడులను టూ ట్వంటీ కేవీ సబ్స్టేషన్ పక్కన ఖాళీ స్థలంలో నూతన సబ్స్టేషన్ ఏర్పాటు చేసినచో విద్యుత్ సరఫరాకు ఇబ్బంది లేకుండా ఉంటుందని తెలిపారు. అలాగే ప్రస్తుతం దుర్శేడు, గోపాల్పూర్ గ్రామాలు కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లో విలీనమైనందున విద్యుత్ సరఫరాలో మరిన్ని ఇబ్బందులు రానున్నాయని తెలిపారు. Dursedu two twenty K V substation పక్కన ఖాళీ స్థలంలో నూతన సబ్స్టేషన్ ఏర్పాటు చేసి ఆయా గ్రామాల రైతులు వినియోగదారులకు నాణ్యమైన విద్యుత్ అందించాలని కోరారు. అలాగే గత రెండు సంవత్సరాల క్రితం లైన్మెన్ సస్పెండ్ కాగా ఇప్పటివరకు లైన్మెన్ నియమించబడలేదని, దీంతో వినియోగదారులు, రైతులు ఇబ్బందులకు గురవుతున్నందున నూతన లైన్మెన్ను నియమించాలని సంపత్రావు కోరారు.